అస్మద్గురుభ్యో నమః. ఒక పడవ నడిపేవాడు ప్రతిరోజు ఒక సన్యాసిని నదికి ఒక ఒడ్డు నుండి మరొక ఒడ్డుకు తీసుకువెళ్ళేవాడు. ప్రతిఫలంగా సన్యాసి నుండి ఏమీ తీసుకునేవాడు కాదు. అతను చాలా సాధారణమైన వ్యక్తి. చదువుకోకపోయినా ఎలాంటి అవగాహన లోపం లేదు. సన్యాసి మార్గమధ్యంలో జ్ఞాన సంబంధమైన విషయాలను అతనితో పంచుకునేవాడు. కొన్నిసార్లు సర్వాంతర్యామి అయిన భగవంతుని గురించి మాట్లాడేవాడు. మరికొన్ని సమయాల్లో శ్రీమద్ భగవద్గీత శ్లోకాలను అర్థంతో సహా పఠించేవాడు. చేపలు పట్టే పడవవాడు చాలా శ్రద్ధగా వినటం వల్ల ఆ మాటలు అతని హృదయంలో నాటుకునేవి. ఒకరోజు నది ఆవలి తీరానికి చేరుకున్నప్పుడు ఆ సన్యాసి పడవ నడిపే వ్యక్తిని తన గుడిసె వద్దకు తీసుకెళ్ళి ఇలా అన్నాడు. నాయనా, నేను ఇంతకుముందు ఒక వ్యాపారిని, చాలా డబ్బు సంపాదించాను. కానీ నా కుటుంబాన్ని ఒక విపత్తు నుండి కాపాడలేకపోయాను. ఇప్పుడు ఈ డబ్బు నాకు పనికిరాదు. నువ్వు తీసుకో. అది నీ జీవితాన్ని మారుస్తుంది. నీ కుటుంబం కూడా బాగుపడుతుంది అన్నాడు. దానికి సమాధానంగా పడవవాడు ఇలా చెప్పాడు. అయ్యో అయ్యవారు, నేను ఈ ధనం తీసుకోలేను. ఉచితంగా ధనం ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే అది అందరి స్వభావాలను నాశనం చేస్తుంది. ఎవ్వరూ కష్టపడరు. సోమరితనం జీవితంలో దురాశను, పాపాలను పెంచుతుంది. భగవంతుని గురించి మీరే నాకు నేర్పించారు. మీరు సర్వాంతర్యామి అని పిలిచేదాన్ని నేను ఈ మధ్య అలలలో కూడా చూస్తున్నాను. నేను ఆయన దృష్టిలో ఉన్నప్పుడు నేను ఎందుకు అవిశ్వాసంగా ఉండాలి? నా పని నన్ను చేసుకోనివ్వండి, మిగిలినది ఆయనకే వదిలివేయండి అని సమాధానం చెప్పాడు. కానీ ఒక ప్రశ్నను వదిలివేస్తుంది. ఈ రెండు పాత్రలలో సన్యాసి ఎవరు? దుఃఖం వచ్చినప్పుడు సర్వస్వాన్ని విడిచిపెట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు. కాషాయ వస్త్రాలు ధరించి, అన్నీ త్యజించి, ధార్మిక గ్రంథాలను అభ్యసించి, కంఠస్థం చేసి వాటిని వివరించే స్థితికి కూడా చేరుకున్నాడు. అయినా ధనాన్ని వదిలిపెట్టలేక అది ఇవ్వడానికి అర్హత ఉన్న వ్యక్తి కోసం వెతుకుతూ ఉన్నాడు.
మరోవైపు పేద పడవవాడు ఉన్నాడు. ఉదయం భోజనం చేసిన తరువాత తన తరువాతి భోజనం ఎక్కడ నుండి వస్తుందో కూడా అతనికి తెలియదు. అయినప్పటికీ మరొకరి సంపదపై కోరిక లేదు. ప్రాపంచిక వ్యవహారాలలో మునిగిపోయి ఉన్నా కూడా నిర్లిప్తంగా బంధ విముక్తుడై ఉన్నవాడు. అతను కాషాయం ధరించలేదు, ఏదీ త్యజించలేదు. కానీ దివ్యశక్తిపై అతని విశ్వాసం ప్రబలంగా, స్థిరంగా ఉంది. భగవంతుని పూర్తిగా విని నమ్మి అలలలో చూసిన మహానుభావుడు పడవ నడిపే వ్యక్తి. అతను శ్రీమద్భగవద్గీత సారాన్ని అర్థం చేసుకోవటమే కాకుండా దానిని ఆచరణాత్మక జీవితంలో ఎలా అన్వయించుకోవాలో కూడా నేర్చుకున్నాడు. అదే అతను చేసిన గొప్పతనం. చెప్పటం కాదు, ఆచరించటం ప్రధానం. ఎంత విన్నాము అన్నది కాదు, విన్నదానిలో ఎంత ఆచరించాము అనేదే ప్రధానం. ప్రాపంచిక సంపద యొక్క బంధాన్ని క్షణంలో తిరస్కరించాడు. ఎందుకు? తను ఆచరించాడు, అనుభవిస్తున్నాడు. ఆ ఆనందాన్ని పొందుతున్నప్పుడు ఇది ఒక భయంకరమైన భూతంలా ఈ సంపద అనిపించింది ఈ పడవ నడిపే వానికి. అందుకే అంతటి ధనాన్ని తిరస్కరించి తన ఆత్మానుభవమైన ఆనందాన్ని, భగవద్గీత సారాంశాన్ని అనుభవిస్తూ తన జీవితాన్ని గడపటానికే నిశ్చయించుకున్నాడు. మనసును సమతుల్యం చేసుకోవటమే నిజమైన సాధన అని నిరూపించాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Susila Rani.